Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేసిన ఇక్కడ ఉన్న కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతో ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి రైతులకు మేలు చేసే విధంగా భవిష్యత్తులో ఇంకో ముందుకు పోయి ఇంకో ఎన్నో కార్యక్రమాల్లో పాల్పంచుకునే విధంగా ఆశీర్వాదానికి వచ్చిన తుమ్మల నాగేశ్వరరావు గారికి, విప్పు బీర్ల ఐలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుర్తిస్తుంది. అలాంటి కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపుతూ కింది స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలను నాయకులుగా తయారు చేసడంలో కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర పోషిస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది కార్యకర్తలు నాయకులుగా ఎదగడం జరిగింది. అదేవిధంగా మేము మొదటి నుంచి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారి అనుచరులుగా మొదటి నుంచి ఆయన ఎమ్మటే ఉంటూ ఆయన అడుగుజాడలో నడుస్తున్నందుకు ఈరోజు మాకు గుర్తించి ఇంత మంచి అవకాశం ఇచ్చిర్రు. మేము భవిష్యత్తులో కూడా రైతుల పక్షాన నిలబడి రైతుల కష్టాల్లో పాలు పంచుకుంటూ రైతులకు ఇక్కడ మార్కెట్ కమిటీ నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తూ ఇక్కడ ఉన్న రైతు బజార్లో అక్కడ కొనుగోలుదారులకు కానీ రైతులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ ఇబ్బందులను అన్నీ గుర్తించి వాళ్లకు సేవ చేసుకుంటాను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఈ అవకాశం ఇచ్చిన అనిల్ సార్కి జన్మంతా రుణపడి ఉంటా. రైతులకు నా వల్ల అయ్యేంత మట్టికి నేను ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నా సైన్యమై నడిచిరు నా తమ్ములు చుట్టూ, వాళ్ళండగ బతికేస్తర వందు నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవ బానిసలైన గడీలు ప్రగుండల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెత్ర జెండా కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలిర బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
నీ అడుగుల్లోనా అమరుల బలిదానంతో వచ్చిన ఈ గుండె గుండెలా గడప గడప ఎదురు చూసే తెలంగాణ రాష్ట్రమిచ్చనమ్మా. జనం జెండలెత్తి మరో యుద్ధం చెయ్యాలే. జనం జెండలెత్తి బలిదానంతో వచ్చిన ఈ తెలంగాణ ఆశయ సాధనకై కదిలే మాయా. రైతులు రాజులు చేయక రైతు భరోసా.